Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదిగోండి దశావతారం టెంపుల్కి అయితే దర్శనం అయిపోయిందనమాట. ఇంకా అయిపోయాక వేరే టెంపుల్కి అయితే బయలుదేరుతాము. ఇక్కడ దశావతారం టెంపుల్ దగ్గర అందరం కలిసి దర్శనం చేసుకున్నాక లోపల సోమవారం అయితే తీయనీయలేదు వీడియో. చాలా బాగున్నారండి. అందరం దర్శనం అయితే అయిపోయాక అందరం బయటకు వచ్చి ధ్వజస్తంభం దగ్గర ఫోటోలు అయితే దిగాము. అందరం గ్రూప్ ఫోటో. ఇక్కడ బయట నుంచి వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా దండం పెట్టుకొని లోపలికి అయితే వెళ్ళాం. ఇదైతే ఇలా చేసింది వీడియో కోసమేనమాట. ఇంకా అక్కడైతే దండం పెట్టుకునేటప్పుడు వీడియో తీసుకున్నాం. ఇది టెంపుల్ లోపల ఇంకా అన్నీ చూస్తున్నాం. అక్కడ గుడి చుట్టూ చాలా పెద్దది టెంపుల్, చాలా బాగుంది. ఇదిగోండి ఇట్లా బయట నుంచి కూడా టెంపుల్ చాలా బాగుందన్నమాట. ఇక మేమందరం కూడా అక్కడ నిలబడి గ్రూప్ ఫోటో దిగటానికి అందరినీ పిలుస్తున్నాం అనమాట. అక్కడైతే ప్రసాదం కూడా పెట్టారండి, దద్దోజనం పెట్టారు. కాకపోతే మేము అమ్మవారికి శారీ ఇచ్చేదాకా ఏం తినకూడదని అలాగే ఉన్నాం, ఏం తీసుకోకుండా. ఇంకా ఇదిగోండి అక్క అయితే అందరినీ నుంచోండి గ్రూప్ ఫోటో దిగుదాం గుర్తుగా ఉంటుందని చెప్పి
ఇంకా అందరం నిలబడి గ్రూప్ ఫోటో లోపల ధ్వజస్తంభం దగ్గర దిగాము. మళ్ళీ కిందకి వెళ్ళాక కూడా మెట్లు ఉన్నాయి అన్నమాట. అక్కడ కూడా కూర్చొని ఇలా అయితే సుమా చూడండి ఎంత బాగా మా అందరిలో సరదాగా చిన్నపిల్లలాగా అల్లరి చేస్తుంటుంది అనమాట. మా అందరికీ చిన్నపిల్ల సుమ. ఇంకా అదిగోండి అక్కడ అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నాము. మా అందరి శారీస్ ఎలా ఉన్నాయో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా, మా అందరికైతే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ అలా శారీస్ మేము కట్టుకోవటం వల్ల అందరూ అడిగారనమాట చాలామంది, ఏంటి ఒకే శారీ అని చెప్పేసి. కోలాటం వాళ్ళు ఏమో అనుకున్నారు. మేము ఆగిన గుడి దగ్గరల్లా కూడా ఏంటి ఒకే శారీ ఎక్కడికి ఏంటంటే అమ్మవారికి శారీ తీసుకెళ్తున్నాం అని చెప్పేసి అన్నాము. చాలామంది అడిగారు. చాలా బాగా అసలు చాలా బాగా అనిపించింది అలా అడగటం కూడా, ఆ డ్రెస్ కోడ్ అనేది. ఇంకా మంగళగిరి అయితే వచ్చేసాము. కొండపైన ఎప్పుడు వెళ్ళినా కానీ మంగళగిరి కొండపైన ఆ చల్లటి గాలికి అలాగే నుంచోవాలనిపిస్తుంది.
ఇంక ఇక్కడ పానకాల స్వామి దగ్గర 2 బాటిల్స్ అయితే కొనింది అక్క. అంటే 2 వ్యాన్లు కదండి, ఆ వ్యాన్లో ఒకటి ఈ వ్యాన్లో ఒకటి. అందరి మీద మేము సార్కి డబ్బులు వేసుకొని అయితే వెళ్ళాము. అందరం ఏమేమైతే తీసుకుంటామో ఏదేదైతే మొత్తం అమ్మవారికి శారీ ఇస్తామో మేమందరం 25 మంది అందరం కలిపి వేసుకున్నామన్నమాట. చాలా బాగా జరిగింది సార కార్యక్రమం అయితే. ఇక్కడ పైకి వెళ్ళి దర్శనం చేసుకొని కొంతమంది వస్తున్నారు, నేనైతే పైకి వెళ్ళలేదన్నమాట. ఇంకా తర్వాత పానకాల స్వామిది అయిపోయాక నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. కింద నరసింహస్వామి టెంపుల్ అనమాట, ఇది ధ్వజస్తంభము. ఇంకా తర్వాత వచ్చేసి ఇది తపోవనం అనేది లేదు, కానీ అక్కడైతే అక్క వ్యాన్ అతన్ని అడిగింది అక్కడికి తీసుకెళ్ళమని. ఇక్కడ ఇంత ముందు కూడా వెళ్ళామండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంక ఈ టెంపుల్కి దగ్గరికి వచ్చి మేము విజయవాడ వెళ్ళేసరికి ఇవన్నీ దర్శనాలు చేసుకొని అయితే వెళ్ళాము. ఇక్కడ రాధాకృష్ణుడు అనమాట. చూడండి ఇక్కడ వెరైటీగా నేను ఇక్కడే చూశాను. ఇట్లాగా ముందు కృష్ణుడు, బ్యాక్ సైడ్ వచ్చేసి రాధా ఉంటారు.
ఈ టెంపుల్లో జ్యోతిర్లింగాలన్నీ కూడా
ఏ ఏ పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ చుట్టూ కట్టారండి. అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఉజ్జయిని, కాశీ, కేదార్నాథ్ అవన్నీ కూడా చుట్టూ కట్టారు. అలా జ్యోతిర్లింగాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అలా దర్శనం చేసుకున్నాము. కానీ అక్కడ మంగళగిరిలో అండి శివాలయం ఒకటి ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడైతే వీడియో తీయలేదు, అక్కడ లోపల కూడా తీయనివ్వట్లేదు అనమాట. అక్కడ శివుడికి ఇట్లా శివలింగం మీద ఇలా గీత ఉంటే అది చాలా మంచి శివలింగం, ఎన్ని వేల సంవత్సరాల పురాతనమైన శివలింగం అంట అది. చాలా బాగుంది టెంపుల్. మేము లోపల దాకా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మీరు కూడా మంగళగిరి ఎప్పుడైనా వెళ్తే ఆ శివాలయానికి అయితే వెళ్ళండి. మంగళగిరి నరసింహస్వామి టెంపుల్కి కొంచెం ఎదురు రోడ్డు దాటగానే అనమాట, పక్కనే వాకబుల్ డిస్టెన్సే. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఆ శివలింగానికి ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మగీత అనేది ఉంటుందంట ఆ శివలింగానికి, అలా ఉందన్నమాట. మనము ఎన్నో జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్నంత పుణ్యం అంటండి ఆ శివలింగాన్ని దర్శనం చేసుకుంటే, అందుకని అంత ప్రత్యేకం అంట అది. అది చాలా బాగుందండి. మంగళగిరి వెళ్తే కనుక తప్పకుండా అక్కడ ఆ శివలింగంలో దర్శనం చేసుకోండి. ఇంక ఇలా అయితే మేము తపోవనంలో ఇవన్నీ చూసుకొని మళ్ళీ ఇంక విజయవాడ అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. విజయవాడ వెళ్ళాక ఇంకా అన్ని వ్యాన్లు దూరంగా ఆపుతారు కదా, ఇంక ఎవరి సారే వాళ్ళు తలా ఒక ప్లేట్ తీసుకొని ఇదిగోండి దర్శనం క్యూలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏమైందంటే మేము వచ్చేసరికి హారతి టైం అయింది, అమ్మవారి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చే టైము. ఇంకా అక్కడ క్యూలో నుంచి దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. బయటకు వచ్చాక ఆ రోజు అమ్మవారికి శాకాంబరి అవతారం ఉత్సవాలు జరుగుతున్నాయి అంట. ఇదిగోండి కూరగాయలతో అసలు విజయవాడ అమ్మవారి గుడి మొత్తం కూడా ఇలా అలంకరించారు. ఆ రోజు అమ్మవారి నక్షత్రం అంట. చాలా మంది శార తీసుకొని అయితే వచ్చారు. అక్కడ HMTV news channel వాళ్ళు కూడా వచ్చి మొత్తం వీడియోలు అయితే తీసుకుంటున్నారు. మమ్మల్ని ఆపి అడిగారనమాట దర్శనం చేసుకొని బయటికి రాగానే, ఏంటంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి శార తీసుకొస్తున్నారు, మాకు కూడా చెప్పండి, కొంచెం మీరు ఈ శార ఎలా తీసుకొస్తున్నారు, ఎన్నేళ్ళ నుంచి తీసుకొస్తున్నారని చెప్పమంటే అక్క అయితే చెప్పిందనమాట. వాళ్ళు కూడా న్యూస్ ఛానల్లో షూట్ చేసుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఇదిగోండి బయటకు వచ్చాక ఇక్కడ మళ్ళీ కిందకెళ్ళి సార్ అయితే పంచుకోవాలి కదా, ఇక్కడ శివలింగం కూడా తయారు చేసి పెట్టారు ఆ రోజు కూరగాయలతో, చాలా బాగుంది. ఇంక ఇదంతా చూసుకొని కింద అమ్మవారికి మేము తెచ్చినవన్నీ అమ్మవారికి చూపించి అక్కడ దర్శనంలో చూపిస్తాము. కానీ కిందకెళ్ళి ఇంకా అమ్మవారికి కూడా కొన్ని కొన్ని తీసుకుంటారు మనం తెచ్చినట్టులో. ఇంకా అక్కడ ఇచ్చాక మేము పంచుకోవాలన్నమాట. కానీ ఇంకా అక్కడైతే కిందకి వెళ్ళామన్నమాట. ఇదిగోండి అమ్మవారి దగ్గరికి వచ్చి ఇక్కడ తామర పూల మాల ఇచ్చేసి తర్వాత అన్నీ మనం తెచ్చిన సారంతా కూడా అమ్మవారి దగ్గర పెడితే వాళ్ళు ఒక్కొక్క ఐటము ఒక్కొక్కళ్ళని తీసుకొని వెళ్ళాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ ఇలా కూర్చోబెట్టారు.
ఇంకా తర్వాత మేము వెళ్ళి అక్కడ మేము తెచ్చిన సారంతా తలా ఒకటి పట్టుకొని వెళ్ళామనుకోండి, వాళ్ళు తీసుకుంటూ ఉంటారు ఒక్కొక్కటి.
ఇంక ఇలా అయితే అమ్మవారికి సార సమర్పించామన్నమాట. చాలా బాగా జరిగిందండి మాకు దర్శనాలన్నీ చాలా బాగా జరిగినాయి. అమ్మవారి దర్శనం కూడా బాగా జరిగింది. ఇంకా అమ్మవారికి చూపించి దర్శనం చేసుకొని ఇంకా అక్కడైతే అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంది, చెప్తానే ఉన్నారు వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం పెడుతున్నారు. మళ్ళీ సాంబార్ రైస్ అవన్నీ పెడుతున్నారు. మేమైతే తలా ఒక ఐటెం వండుకొని అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. అందుకని అక్కడ భోజనం చేయలేదు. ఇక్కడైతే ఇదిగోండి వీళ్ళు తీసుకొచ్చారు కదా సారా, ఇక్కడ ఒక ఆయనకైతే అమ్మవారి ఒంటి మీదకి వచ్చారు. ఇక మేమైతే భోజనం చేయలేదు కదండి, ఇంకా భోజనానికి అయితే వెళ్ళాలి. ఇంకా మేము వేరే ఇక్కడ దర్శనం అయిపోయాక ఇంకో దర్శనానికి వెళ్ళటానికి ఇంకా భోజనం చేశాక వెళ్దామని చెప్పేసి అయితే ఒక వెళ్ళే దారిలో ఒక పల్లెటూరు అనమాట ఇది. అక్కడ రచ్చబండ అంటారు కదా, అందరు పెద్దలు కూర్చునే దగ్గర, అక్కడైతే పర్మిషన్ అడిగాము, ఇచ్చారు. వాళ్ళందరూ అడిగారనమాట. మేము యూనిఫామ్ లాగా ఒకే డ్రెస్సులు వెళ్ళటం వల్ల ప్రతి ఒక్కళ్ళు ప్రత్యేకంగా అడుగుతున్నారు. ఇంకా అలా అయితే చెప్పి అమ్మవారికి శారీ ఇచ్చి అయితే వస్తున్నామని చెప్పి, సరే తినండి అమ్మా అని చెప్పంటే ఇంకా అక్కడ కూర్చున్నామని నీడగా ఉందని చెప్పేసి ఇంకా భోజనం అయితే చేసేసి ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని దర్శనాలకైతే వెళ్ళాలన్నమాట. అప్పటికే టైం చాలా అయిపోయిందండి, 1 అయిపోయింది. ఇంకా భోజనానికైతే కూర్చున్నాం అందరము. లక్ష్మక్క అయితే వడ్డిస్తుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరికీ ముందు పెద్దవాళ్ళకి పెట్టేశారు. ఇంకా నాకైతే బాగా ఆకలేసింది, ఇంకా నేను కూడా తీసుకొని తినేస్తున్నాను. ఇంకా భోజనం అయిపోయాక అక్కడే పక్కన షాప్ ఉంటే కూల్ డ్రింక్స్ కూడా కొనుక్కొని తాగేసాము. తాగాక ఇంకా వేరే దర్శనానికి బయలుదేరుతాం అనమాట. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.